హలో అండి, నేనేనండి మీ Sujathasrinvs. నేనేం చేస్తున్నానో చూసేద్దాం పదండి. నేనైతే ఈ ప్యాకెట్ తీసుకొచ్చి ఇంట్లోనే తయారు చేస్తుంటాను. నేను ఎలా చేస్తానో చూసేద్దాం రండి. ఇదిగండి ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు ఉంటే కోసేసాను. ఇంట్లో ఏముంటే అవి వేస్తాను. అవి కావాలి ఇవి కావాలని ఏమనుకోను, ఉన్నట్టు చేసేస్తాను. నేనైతే ఇది చేస్తున్నాను. మా ఇద్దరికైతే మూడు రౌండ్లు సరిపోతుంది. దీంట్లో కోడిగుడ్లు వేసేసి చేస్తాను. నేను ఎలా తయారు చేస్తున్నానో చూసేద్దాం రండి. మరి నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు గుడ్లు అయితే తీసేసుకున్నాను. పొయ్యి మీద నీళ్ళు అయితే వేడెక్కుతున్నాయి. వేడెక్కినాక దాంట్లో అయితే ఈ రౌండ్లు వేసేస్తాను. ఇలా వే నీళ్ళైతే వేడెక్కాయి, ఇవైతే వేసేస్తున్నాను నీళ్ళల్లో. ఇవి నీళ్ళల్లో ఇలా వేసేసి ఇలా అయితే మొత్తం ఇలా కనిపిస్తూ ఉంటాను. ఇవి విడిపోతాయి కదా, ఇవి విడిపోయినప్పుడు ఇంకా లూజ్ వచ్చేస్తుంది. బయట నుంచి అయితే ఏమి తీసుకురామండి. ఎప్పుడన్నా నాకు తెలియకుండా పిల్లలు ఏమన్నా తీసుకొస్తే అలా తింటాం, కానీ మ్యాక్సిమం నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఏదైనా చేత అయినా చేత కాకపోయినా చేస్తూనే ఉంటాను. ఎందుకంటే చేస్తూ ఉంటే అది వస్తుందని ఆశ, అలా చేస్తూ ఉంటాను. ఇంట్లో మనకి కూడా కొంచెం చేయటం వచ్చిద్ది. ఒకసారి చెడిపోద్ది, రెండుసార్లు చెడిపోద్ది, పొద్దుగూకులు చెడిపోదుగా. అందుకని నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. కానీ నేను చేసేది మా పిల్లలకు కూడా బాగా నచ్చిద్ది. బయట అయితే వెనిగర్ అంటే మరి ఇంకా సాస్ ఇవన్నీ వేస్తారు కదా, నేనైతే అవ అట్లాంటివి ఏమీ వెయ్యనండి. మన ఇంట్లో తయారు చేసుకున్నవే వేస్తాను. ఒక్క దీంట్లో వచ్చిన ఒక్క పొడి మసాలా వేస్తాను, ఇంకా మిగిలినవన్నీ ఇంట్లోయే వేస్తాను. నేనైతే మరి ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాను. అందుకే మీకు కూడా చూపిద్దామని, నేను ఎలా చేస్తానో చూస్తారని చెప్పి ఈరోజైతే ఈ వీడియో పెట్టడం జరిగింది. మరి చూసేయండి. ఇదిగోండి, ఇలా తిప్పుతూ ఉంటే ఇక ఇలా విడిపోతాయి. ఇవి ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా వడగిన్నెలో వడగట్టు వడకట్టేస్తాను. ఇదిగోండి, గిన్నెలో అయితే వడకట్టేసేసాను. ఇవి ఇదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కినాక వేస్తాను అండి. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నేను ఏమైతే కట్ చేసి పెట్టుకున్నానో అవన్నీ వేసేస్తూ ఉంటాను.
వీడియో అయితే ఎడిటింగ్ చేయటం ఇట్లాంటివన్నీ నాకేం రావండి. నేను చదువుకోలేదు కదా, నాకు అంత ఏం తెలీదు. అప్పుడప్పుడు పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు చేసిస్తే ఆ వీడియోలు పెడతాను. లేదా మామూలుగా నేను ఎలా చేస్తానో అదంతా ఇంక అట్టాకి కంటిన్యూషన్గా వచ్చేస్తుంది మీకు. మరి నేను ఇలాగే చేస్తూ ఉంటాను. నాకు చదువులేదు కదండి, అందుకే మీరు ఏమన్నా పెట్టినా కానీ మెసేజ్లు అవి నాకు రిప్లై ఇవ్వటం అది రాదు. నేనేం పెద్దగా తెలియదు, నాకు చదువుకోలేదు కదా. ఏదో నాకు తెలిసిన విధానంగా ఇలా చేసుకుంటూ పోతాను. మరి ఒకళ్ళ సలహా అయితే తొందరగా తీసుకోను. నాకు తెలిసినంత వరకు నేను నాకు చేతైనంత వరకు చేసుకుంటూ పోతాను. కానీ మా పిల్లలకు కూడా ఇంకా అలాగే నచ్చేస్తుంది. నేను ఎలా చేస్తే అలా ఇష్టపడతారు వాళ్ళు కూడా, చక్కగా ఇష్టంగానే తింటారండి. ఆయిల్ అయితే వేడెక్కేసింది, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గేసరికి నేనైతే ఇదిగోండి ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటిలో అయితే కొంచెం వాటర్ వేసేసి ఇలాగా చల్లనీళ్ళు అనమాట. ఇప్పుడు దాకా వేడి నీళ్ళల్లో ఉన్నాయి కదా, చల్లనీళ్ళు వేసి ఇలా అయితే కదిపించుకుంటాను. ఇలా కదిపించుకుంటే విడిపోతాయి. చాలామంది ఇలా కదిపించుకోకుండా వాటర్ వేయకోకుండా కొంచెం ఆయిల్ వేస్తూ ఉంటారు. నేనైతే ఆయిల్ అట్లాంటివి ఏమి వేయను. ఆయిల్ వేయకుండా మామూలుగానే చేసేస్తాను. దీంట్లోనే ఆయిల్ ఉంటుంది కదా, దీంట్లోనే చిటికెడు పసుపు వేస్తానండి. అదిగో ఇట్లా పసుపు కొద్దిగా వేస్తున్నాను, పసుపు వేస్తాను. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకున్నదేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇదిగోండి ఈ క్వాంటిటీ అయితే వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా వీటిని అయితే బాగా మగ్గనిస్తాను. బయట నుంచి తీసుకురావడం అయితే మా బావకి ఏది ఇష్టం ఉండదండి. ఏదైనా సరే బయట నుంచి మామూలుగా సరుకులు తెచ్చుకొని ఇంట్లోనే చేసుకోమంటారు. మీకు వచ్చిన విధానంగా చేసుకోండి అని చెప్తాడు. బయట గప్చుప్పులు ఇట్లాంటివి తినడం కూడా ఆయనకి ఇష్టం ఉండదు ఆరోగ్యపరంగా. మా బావ కొంచెం ఆరోగ్య సూత్రాలు ఎక్కువలేండి. ఇంకా అట్లాగే మేము కూడా చేస్తూ ఉంటాము. మరి ఉల్లిపాయలు అయితే మగ్గిపోతున్నాయి. దీంట్లోకైతే కోడిగుడ్డు అయితే కొట్టేస్తున్నాను. ఇలా కోడిగుడ్లు అయితే కొట్టేసేసి మొత్తం ఇలా కలిపేసుకుంటాను.
ఇలా కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే పిండి వంటలైనా ఏవైనా సరే నేను చేతైనా చేతకాకపోయినా ఇంట్లోనే నాకు వచ్చిన విధానంగా చేస్తూ ఉంటానండి. నేను ఒక్కదాన్నే చేయనండి, మా బావ నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటాడు ప్రతి దానికి. ఏదైనా సరే తను ఉంటాడు, తను చేస్తాడు. నాకు తెలిసింది నేను చెప్తాను, తనకు తెలిసింది తను చెప్తాడు. ఇలా చెప్పుకుంటూ ఒకరికొకరు చెప్పుకుంటూ చేసుకుంటాము. ఎవరిని పిలుచుకోవటం, కొంతమంది రావట్లేదని చెప్పి వేరే వాళ్ళని పిలిచి అలా చేస్తారు కదా. సంక్రాంతి పండగకైనా ఏదైనా సరే పిండి వంటలు చేసుకోవడమైనా ఏదైనా నాకు పిల్లలు సపోర్ట్గా ఉంటారు సాయంగా, మరి మా బావ సాయంగా ఉంటాడు. మేమైతే ఇద్దరం కలిసి ఇలా చేసుకుంటాము. పిల్లలు అందుబాటులో ఉన్నప్పుడు పిల్లలు ఉంటారు, పిల్లలు అందుబాటులో లేకపోతే మేమిద్దరమైనా మాకు వచ్చిన విధానంగా చేసుకుంటూ ఉంటాము. బయట నుంచి తొందరగా ఏది తెచ్చుకోమండి. ఏవైనా సరే ఇంట్లోనే చేసుకోవాలి, ఇంట్లోనే తయారు చేసుకొని తినాలి అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మా బావ ఆరోగ్య సూత్రాలు ఎక్కువ. అదేమంటే ఎందుకంటే ఇవి గుమ్మడి విత్తనాలు ఇట్లాంటివి, మరి చియా సీడ్స్, సబ్జా విత్తనాలు ఉదయం పూట ఇవి కూడా తాగటం ఎక్కువ మేము. చాలామందికి వీడియోలు నాకు తొందరగా నచ్చవు నావి, ఎందుకంటే నాకు ఎడిటింగ్ అనేది రాదు కదా, ఎడిటింగ్ చేయను అని చెప్పేసి చేయటం రాదు కదా అని తొందరగా ఇష్టపడరు కదా. నా వీడియో నచ్చిన వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో మంచిది, ఎంతో మేలు. ఇలా మీరు సపోర్ట్ చేస్తేనే కదండి బై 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 మెట్టెక్కేది. నేను తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా కారపొడి అయితే వేస్తున్నానండి. మీరైతే ఇలా వేస్తారో లేదో నాకు తెలీదు. ఇది కారం, కారం కూడా ఒకసారి ఆడిచి పెట్టుకుంటామండి మిషన్కి పట్టించి. ఎప్పటికప్పుడు ప్యాకెట్లు తెచ్చుకోవటం అలాంటిది అయితే చేయము. సాల్ట్ అయితే ఇది వేస్తున్నాను. అంతా అయితే ఇలా కలిపేసుకుంటాను. నేను రెడీ చేసి పెట్టుకున్నవి అయితే వేసేస్తున్నాను నూడిల్స్. ఈ నూడిల్స్ వేసిన తర్వాత గరిటె అయితే పెట్టి తిప్పనండి. గరిటె పెట్టి తిప్పితే ఇవి నలిగిపోతాయి అని చెప్పి ఇలా అయితే తిప్పుతూ ఉంటాను. ఇలా తిప్పుతూ ఉంటే అవే విడిపోతూ ఉంటాయి. ఇది గరం మసాలా పొడి, మనం ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకున్నది. ఈ పొడి కొంచెం వేస్తాను, చూడండి ఇలా వేసేస్తాను. బయట ఇంకా కొద్దిగా టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. మనం వెనిగర్లు ఇట్లాంటివి ఏమి వేయం కదా.
దీంట్లో వచ్చిన మసాలా పౌడర్ అండి ఇది. ఇదే ఇట్లా వేసేసేసేసి మూడు ప్యాకెట్లు చెప్పాను కదా, ఈ మూడు వేసేసేసి ఇదిగో ఇప్పుడు గరిటె పెట్టి తిప్పుతున్నాను. ఇలా అయితే తిప్పుతూ ఉంటే ఇంకా అంటుకోదు, విడిపోద్ది అంతా. ఇదిగో ఇట్లా పొడి పొడిగా వస్తుంది. ఇలా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే ఏదైనా నా చేతులతో నేను చేసి పెడుతూ ఉంటాను. మసాలా పౌడర్ వేసా కదా, వాసన అయితే గుమగుమలాడిపోతుంది. నేను పొద్దుపూట కషాయం కూడా ఇంట్లోనే రెడీ చేస్తానండి. ఇదైతే మునగాకు పొడి. మునగాకైతే ఎండబెట్టి నీడలో ఎండబెట్టేసేసి దాన్ని పొడి చేసి పెట్టుకుంటాను మిక్సీకి వేసి. ఈ పొడి మెంతులు, వాము, జీలకర్ర, మరి సోంపు ఇవన్నీ వేసేసి కషాయం కాస్తాను. పొద్దున్నే పరిగడుపుతోనే మా బావకైతే ఆ కషాయం ఇస్తాను. అదైతే చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. దాంట్లో ఒక నిమ్మకాయ పిండేసేసి అలా అయితే తాగేస్తాము. ఆరోగ్య సూత్రాలు ఎక్కువ అని చెప్పాను కదా, అదే ఫాలో అవుతాం మేము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ఉల్లిపాయలు అయితే రెడీ అయిపోయాయి మా బావ నంచుకొని తింటానికి. మా బావకైతే నూడిల్స్ చేసిన, చపాతీ చేసిన, అబ్బో ఉల్లిపాయలు కాసానుగా పవర్ వెళ్ళిపోతుంది కళ్ళల్లోకి. ఏ చేసినా ఉల్లిపాయలు నంచుకొని తింటే ఆహా అంటాడు. అందుకే మా బావ కోసం ఇవైతే కాస్తాను. కొంచెం కష్టమైన ఇష్టమైన వాళ్ళ కోసం చేయటంలో ఆ తృప్తే వేరు కదా. నేనైతే ఇలాగే చేసి పెడతానండి. తను బయట తినేవాడు కాదు, మమ్మల్ని కూడా అలాగే చూసుకుంటాడు. తను ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం బాగుండేది. అందుకైతే ఇలా అయితే ఫాలో అవుతాను. మరి నా వీడియోలో చాలామందికి నచ్చవు, నచ్చిన వాళ్ళు కంపల్సరీగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, ఒకటి లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా, మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఇంకొకరికి వెళ్ళేది. ఎడిటింగ్ చేయటం నాకు రాదు కదా, అందుకని నాకు సపోర్ట్ చేయట్లేదు కదా మీరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ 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 ప్లీజ్. మరి నేను ఆ నూడిల్స్ అయితే అయిపోయాయి. మా బావకైతే ఈ ఉల్లిపాయలు రెడీ, నూడిల్స్ కూడా పెట్టుకొని తీసుకెళ్దాం. మా బావ ఏమంటాడో ఎలా చూస్తాడో చూసుకొని చూద్దాము. మా బావకైతే వేడిగా పెడుతున్నాను. వేడి వేడిగా తింటాం, చాలా బాగుంటుంది.
ఏదైనా మన ఇష్టమైన వాళ్ళ కోసం కొంచెం కష్టపడటంలో ఆ ఆనందమే వేరు కదా. నేనైతే అట్లాగే కష్టపడతాను. అలా కష్టపడటమే నాకు చాలా నచ్చుద్ది. ఇంకెవరి కోసం జీవితం, ఇంకెవరి కోసం కష్టపడతాం? మన పిల్లల కోసం, భర్త కోసమే కదా. ఇదే కదండి, ఏ కష్టాన్నైనా సంతోషంగా భరిస్తాను నా ఫ్యామిలీ కోసం. ఓకే మరి, మరి మా బావకైతే తీసుకెళ్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాము, మా బావ ఏమంటాడో. రండి మరి మీరు కూడా. అలా అండి, ఇదిగో వచ్చేసాను మా బావకి వేడి వేడి నూడిల్స్ తీసుకొని. ఎలా ఉందో చెప్పాలి బావ.
హ్మ్.
వాసన అయితే అద్దరిపోతుంది. బాగుందా?
బాగుంది.
ఉప్పు కారం అంతా సరిపోయిందా? ఇదే ప్రతిదీ ఇంట్లోయే చేస్తాను.
సరిపోయింది అన్నీ బా.
నా వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Sujathasrinvs. Okay, bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.